హైదరాబాద్లోని డాక్టర్ మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి సంస్థ MCHRDలో విదేశీ వాణిజ్యం పెట్టుబడులపై సామర్థ్యం పెంపు అనే అంశంపై 18 రోజుల కోర్స్ నేడు ప్రారంభమైంది. విదేశాంగ శాఖలోని భారతీయ సాంకేతికత ఆర్థిక సహకార డివిజన్ ఎంపిక చేసిన ఈజిప్ట్ వాణిజ్య దౌత్యవేత్తల కోసం MCR HRD ఈ కోర్స్ నిర్వహిస్తోంది. ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సంస్థ డైరెక్టర్ జనరల్, తెలంగాణ ప్రభుత్వ ప్రత్యేక కార్యదర్శి డాక్టర్ శశాంక్ గోయల్ మాట్లాడుతూ, ఏ దేశానికైనా దేశమైన పెద్ద మార్కెట్లు, వనరులు, సాంకేతికతల్ని పొందేందుకు విదేశీ వాణిజ్యం, పెట్టుబడులు కీలకమైనవన్నారు. వాణిజ్యం పెంపు, ఉద్యోగాల కల్పన, సాంకేతిక పరిజ్ఞానాన్ని బదిలీ చేయడానికి, దేశాల ఆర్థిక స్థాయిని పెంపొందించడానికి కూడా విదేశీ పెట్టుబడులు అవసరమని అన్నారు. వాణిజ్యం, పెట్టుబడి ప్రపంచంలో లోతైన పరివర్తనని తీసుకొస్తాయన్నారు. అదనంగా విదేశీ పెట్టుబడులు మౌలిక సదుపాయాల అభివృద్ధి, పరిశోధనలకు అవసరమైన మూలధనాన్ని అందించగలవని శశాంక్ గోయల్ తెలియజేశారు. ప్రపంచీకరణ నేపథ్యంలో విదేశీ వాణిజ్యం, పెట్టుబడుల ప్రాముఖ్యత, అంతర్జాతీయ వ్యాపార వాతావరణంలోని సంక్లిష్టతలను తెలుసుకునేందుకు వాణిజ్య దౌత్యవేత్తలకు అవకాశాన్ని కల్పిస్తుందని పేర్కొన్నారు. కోర్సు డైరెక్టర్ డాక్టర్ మాధవి రావులపాటి మాట్లాడుతూ కోర్సు ప్రత్యేకతల గురించి వివరించారు. ఈ నెల 30 వరకు ఈ కోర్స్ కొనసాగుతుంది.